రెండు ఒకటి మూడు మూడు నాలుగు ఏడు షేర్లు ఏడు షేర్లు.
అయ్యగారు గడ్డి మోపండి,
ఉండరా, రెండు షేర్ల బాబు లెక్క తెలియక నేను ఏడుస్తుంటేనే దూడ తాగేసిందో లెక్క తినేసిందో.
మెళ్ళ లాగేస్తున్నాయండి. ఎక్కడేమంటారు?
నా నెత్తి మీద చంపేవరా వీరబ్రహ్మం. ఒరేయ్, కొంచెంలో తప్పిపోయింది కానీ లేకపోతే పట్టపగలు పాల దగ్గర రాములింగయ్య హత్య అని రేపు ఈ పాటికి పేపర్లో పడి ఉండేది కదరా.
కోపడతారు ఎందుకంటే మీరే ఏమన్నారు కదండి.
వేయమంటే నెత్తి మీద వేస్తావురా, నెత్తి మీద వేస్తావు. ఓకే,
డబ్బులు ఇచ్చేయండి, వెళ్ళిపోతాను.
ఏం డబ్బులు?
ఏం డబ్బులు అంటారంటే గడ్డికే
గడ్డ దేవుడు మలిపించే గడ్డికి డబ్బు ఏంట్రా?
మొలిపించిన దానికి కాదండి, కూలండి కోచినందుకు.
ఓహో, బా కోసినందుకు కూలి ఎంత అయితే?
ఎంతంటే పోయిన అమాస దగ్గర నుంచి ఈ అమాస దాకా ముప్పై మోపులకి ముప్పై రూపాయలండి.
ఆహా, పట్టు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. సుబ్బా, మీ అమ్మాయికి వయసు ఎంత?
పది నడుస్తున్నాయండి.
పది నడుస్తున్నాయి. పట్టు. పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను. ఆ పెద్దోడికి ఆహా, పెళ్ళిడికి వచ్చాడు, చేతికి అందాడు అన్నమాట.
పద్దెనిమిది అండి.
పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు. అవును, నీ రెండో పెళ్ళానికి వయసు ఎంత?
ఇరవై ఎనిమిది అండి.
నీకు ఇంకా సిగ్గు పోలేదురా, పడుద్దాన్ని బట్టావు. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి రూపాయి కూర్చొని పట్టుకెళ్ళు.
వస్తానండి బాబా.
ఇదిగో చిన్నగా ఇంటికి పట్టుకెళ్ళు, పెళ్ళాలు పిల్లలు కడవడు. ఆ పిల్లలు నడిపికిందా.
ఆగు సుబ్బయ్య. రామలింగం గారు, మా అయ్యగారు డబ్బు ఇచ్చారు బిల్లు కట్టమని. పాల బిల్లు ఎంత
ఎనభై రెండు రూపాయల ఇరవై ఐదు నయా పైసలు.
తీసుకో. One two three four five.
ఒరే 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 ఒరే, నాకు ఇంగ్లీష్ తెలీదు, తెలుగులో లెక్కట్రా.
అదేమిటండి, మీ అమ్మాయి ఇంగ్లీష్ చదువుతుంది అక్కడ? అవును, మీ అమ్మాయికి ఇరవై ఏళ్ళు ఉంటాయా?
ఏ పదహారు.
పదహారు పాపం. పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి. ఏమండి పాపం, మీకు బాగా ఆస్తి ఉండేదిగా, చితికిపోయి పాల బిజినెస్ పెట్టుకున్నారట.
అబ్బా, ఆ పోయిన అత్యంతకయ్యా జ్ఞాపకం చేస్తావు. యాభై ఎకరాల కొంట్ర.
యాభై ఎకరాలు కొండరా, మా తాత కూడా లేదు. యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు.
ఒరే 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 ఒరే, నాకేస్తున్నావా పిల్టు?
ఏ నువ్వు వాడికి వేయగలేని పిల్టు, నేను నీకేస్తే వచ్చింది బెల్ట్. ఇలా మర్యాదగా. రే సుబ్బులు, నీకు పదిహేను రూపాయలు మోసం చేశాడు రే.
అయ్యి బాబోయ్, నన్నే మోసం చేశాడన్నమాట. ఏం బతుకయ్యా.
ఒరే ఊస్తే ఊసావు కానీ బయట ఎక్కడ అనక ఎల్లు.
నయం, ముఖం మీద ఉమ్మే లేదు.
యాదయ్యా, నీతో పెద్ద బాధ అయ్యా.
ఏడవక ఏడవక, ఏడిచిన వాళ్ళు ఎవరు కూడా పైకి రాలేదు. ప్రపంచంలో తాడి తన్ని వాడు ఒకడు ఉంటే తల తన్ని వాడు ఇంకోడు ఉంటాడు. మర్యాదగా బిజినెస్ చేసుకో. ఇదిగో లెక్క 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 లెక్క.
అబ్బా, తెల్లవారి ఎవరి మొహం చూశాను కానీ అనుకున్నది ఒక్కడ జరగలేదు కదా వీరబ్రహ్మం. చుట్టాలు కూడా పంపిస్తున్నావా బ్రహ్మం?
నాన్న,
నువ్వో అమ్మా ప్రేమ, ఏ వచ్చేసావే?
మా హాస్టల్లో భోజనం నాకు సరిపోవటం లేదు నాన్న, అందుకని చెప్పకుండా వచ్చేసాను. ఇక్కడ బాగా తిని బలం వచ్చినాక వెళ్ళి చదువుకుంటాలే.
మన వంశంలో చదువు ఎవరికి అబ్బింది కనుక ఇప్పుడు చదివింది చాలు. ఇక నడు.
మా నాన్న మంచి నాన్న. ఇదిగో
ఆ బస్తా ఏమిటి తల్లి?
వేరుశనకాయలు నాన్న, వచ్చేటప్పుడు ఒక బస్తా తెచ్చుకున్నా, రెండు రోజులు తినొచ్చు.
వీరబ్రహ్మం, బస్తా ఏరుశెలక్కాయలు రెండు రోజుల. ఏనుగు పిల్ల అయి పుట్టవలసింది నా పిల్ల అయి పుట్టింది. ఎలా మేపుతాను ఏం? ప్రేమ, ప్రేమ, అదేమిటమ్మా తెలగపిండి తింటున్నా?
మరేం చేయను, శనక్కాయల బస్తా అయిపోయిందిగా.
వీరబ్రహ్మం, బస్తా బస్తా అయిపోయింది. అయిపోతే మళ్ళీ తెస్తాను కానీ ఆ తెలగపిండి తినకమ్మా. గేదెలైతే నెలలాళ్ళు కమ్మగా తిని కడివిడి పాలిస్తాయి.
ఈ సంచిలో ఏముంది? నాకేనా?
నీకు కదమ్మా.
మరి నీకా?
నేను తింటే బోర్డు తిరిగేసి చెప్ప కర్ర పుచ్చుకుని అడుక్కు తినాలి. ఈ టిఫిన్లన్నీ నీకు కాబోయే ఇంటాయనకమ్మా.
వాడెవడు?
వాడు వీడు అనక పెద్దింటి సంబంధం. భూషయ్య గారు మనవాడు లేడు, మోహన్.
ఎవరబ్బా?
మర్చిపోయేవటమ్మా, చిన్నప్పుడు మీరంతా మన దొడ్లో ఆడుకుంటుండేవాళ్ళు. ఇప్పుడు అతను ఎలా ఉన్నాడో తెలుసా? అచ్చంగా జపాన్ బొమ్మలేగా, సూటు బూటు హ్యాటు. నిన్ను చూడ్డానికి రమ్మన్నాను, ఎప్పుడో సడన్ గా వచ్చేస్తాడు. రాగానే మన తెలుగు సినిమాల్లో లేగా చచ్చా
పాట పాడినా? పోన్లే, పద్యం పాడతా.
వద్దు, వెళ్ళిపోతాడు. రాగానే చక్కగా కూర్చోబెట్టి మర్యాద చేసి టిఫిన్లు అవి పెట్టి.
అర్థమైందిలే నాన్న, గట్టిగా లవ్ చేసేస్తా.
చదువు రాకపోయినా ఇదైనా అబ్బింది. నేను అలా బజార్కు వెళ్ళొస్తాను, ఈలోగా నువ్వు ముస్తాబై ఉండు.
అలాగే.
Thank you darling, thank you, thank you, thank you. Yes yes. ఆహా, మొత్తం మీద చేర్చావు. Lingam mister Lingam, Pashupati here, Pashupati here.
మీకోసం ఎదురు చూస్తున్నాం, రండి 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 రండి.
వస్తున్నాం. లింగం ఎక్కడ?
గుళ్ళో ఉంటుంది. ఎందుకు?
No no, not Shivalingam, I want Ramalingam.
బజార్కి వెళ్ళారు, మీరు కూర్చోండి, నేను ఇప్పుడే వస్తాను.
ఆహా, what a మర్యాద, what a మర్యాద. యంగ్ లేడీ చాలా బాగున్నది. అంబా, టిఫిన్స్ నాకేనా?
అవును, తినండి, చాలా బాగుంటుంది.
ఆ గేదె నెయ్యి వాసన. అంబా,
ఏమండి, ఏమైంది? ఉండండి, నీళ్ళు తెస్తా.
ఏమిటమ్మా కంగారు?
నాన్న, ఆయన వచ్చారు, టిఫిన్ చేస్తున్నారు నాన్న. ఆయన చాలా బాగున్నారు.
చెప్పానుగా, నాకు తెలుసు, చాలా బాగుంటాడమ్మా.
సరే చూద్దు కానీ రా.
ఇదిగో, నేను వస్తే సిగ్గుపడి వెళ్ళిపోతాడు. నేను తర్వాత వచ్చి మాట్లాడతాను, నువ్వు వెళ్ళు ముందు.
సరే.
వీరబ్రహ్మం ఇంతకాలానికి కరుణించేవా నాయన?
ఆ సంచిలో నాకేనా?
అవును, మీకోసం స్వయంగా తయారు చేయించి పట్టుకొచ్చాం. ఇది చర్మ సౌందర్యమునకు చక్కని క్రీము. ఇది శరీరమునకు బాగుగా రుద్ది మర్దించి వేడి నీళ్లతో శుభ్రముగా స్నానము చేయించవలెను. ఆ తరువాత తెల్లని టవలుతో బాగుగా తుడిచి ఈ పౌడరు చల్లవలెను.
బా, ఎంత మంచి వాసన.
వాసన లేని పని మేము చేయము. ఇవి ప్రసూతి మాత్రలు. ఒకటి వేసుకున్నచో రెండు పిల్లలు పుట్టును. ఈ మాత్రలు వేసుకున్నచో ప్రేమ పుట్టును.
ఏది
నో నో, ఇవి మనుషులకు కాదు, పశువులకు.
పశువులకా? నానా
అబ్బా, ఎంత కాలానికి మామే. వీడెవడమ్మా?
Who is this old donkey? ఎవరి ముసలి గాడిద?
నానా నానా, అయ్యో నానా,
ఏమన్నారా?
అదే నాన్న చిన్న బాబును కొడుతున్నా.
చిన్నబాబు ఏమిటమ్మా? వాడు ఎవడో పశువు.
No no, I am Professor Pashupati.
మీరు పశుపత?
అవును, మిస్టర్ రామలింగం ఉత్తరం రాస్తే వచ్చాం, పశువులకు మందులు తెచ్చాం.
నేనే రామలింగానండి. ఏదో కంగారు పడి పొరపాటు చేశాను, క్షమించండి బాబు.
కానీ మా వీపు వాచినది, ఇక మా జెండా ఎత్తదము.
వద్దొద్దు, మీ జెండా మా ఇంట్లోనే పాతండి. అదిగో మీకు గది ఏర్పాటు చేశాను, అక్కడ ఉండండి బాబు.
అయితే మా గుర్రానికి గడ్డి పెట్టండి, ఫుడ్ పెట్టండి, సామాను లోపల పెట్టండి.
మీకు చిత్తం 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 చిత్తం.
అంబా.
నానా, ఈ పశువు మన ఇంట్లో ఎందుకు?
పశువు కాదమ్మా, ప్రొఫెసర్ పశుపతి. ఆయన తలుచుకుంటే ఎంత గొడ్డుమోతు పశువైనా సంవత్సరానికి మూడు ఈతలు ఎని ముప్పొద్దులా పాలిస్తుంది. ఆయన కుక్కరో కో అంటే కోడి రోజుకి ఎనిమిది గుడ్డులు పెడుతుంది. ఆయన సంవత్సరం కాలం మన ఇంట్లో ఉంటే మనం లక్షాధికారులం అయిపోతామమ్మా.
అబ్బా, నీకు చాలా తెలివి ఉందే.
అదే నేను నీకు లేదు తల్లి.